Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే IIIT Basara 2024 రిలేటెడ్గా ఇక రెసిడెన్షియల్ అండ్ మోడల్ స్కూల్ వాళ్ళకి 0.4 points add చేస్తారా, అలాగే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి సీట్ వస్తుందా, ఎక్కువ సీట్స్ ఏ స్కూల్కి కేటాయిస్తారని ఈ వీడియో అయితే మీకు అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఇష్టం మన ఛానల్కి ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయితే కానీ. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే ఇక రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళకైతే 0.4 points add చేస్తారంటే యాడ్ అయితే చేయరు. ఈ యొక్క private school and residential schools ఉన్నాయిగా వీటికైతే ఈ యొక్క 0.4 points అయితే యాడ్ అయితే చేయరు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క మోడల్ స్కూల్స్, ఈ యొక్క మోడల్ స్కూల్స్కి యాడ్ చేస్తారంటే ఈ యొక్క 0.4 points అయితే యాడ్ అయితే చేస్తారు. ఏవైతే నాన్ రెసిడెంటల్ స్కూల్స్ ఉంటాయో వీటికైతే ఈ యొక్క 0.4 points అయితే యాడ్ అయితే చేస్తాం. నాన్ రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే లైక్ జెడ్పిహెచ్ఎస్ మోడల్ ఇలాంటి స్కూల్స్ ఉంటాయి, వీటికైతే 0.4 points అయితే యాడ్ చేస్తారని ఇక బాసర ఆర్జుకేటి వాళ్ళైతే అఫీషియల్ అయితే ఇచ్చారు. ఇక మెయిన్గా నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి సీట్ వస్తుందంటే 50-50% అయితే ఉంటుంది. ఇక ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి వీళ్ళు ఈ ప్రైవేట్ స్టూడెంట్స్కి ఏంటంటే మీకు 9.9 10 GPA వస్తే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇక ఎక్కువ సీట్స్ అనేవి ఎక్కువ ఎవరికి ఉంటాయంటే ఇక నాన్ రెసిడెంటల్ స్టూడెంట్స్ ఉంటారుగా వాళ్ళకైతే సీట్ అనేది రావడానికి అయితే ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది. ఇక మెయిన్ ఇక్కడ ఎక్కువ సీట్స్ ఎవరికి ఉంటాయంటే ఇక జెడ్పిహెచ్ఎస్ ఈ మోడల్ స్కూల్ వాళ్ళకైతే ఇక సీట్ రావడానికి అయితే ఎక్కువ ఉంటాయి. అలాగే సీట్స్ కానీ వీళ్ళకి ఎక్కువ అయితే ఇక వీళ్ళకి సీట్స్ పర్సంటేజ్ కానీ ఈ యొక్క జెడ్పిహెచ్ఎస్ మోడల్ స్కూల్ వాళ్ళకైతే ఈ యొక్క సీట్స్ పర్సంటేజ్ కానీ ఎక్కువ అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి వస్తుందా అలాగే ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళకి ఇస్తారా అంటే మెయిన్ వీళ్ళిద్దరు ఈ రెండింటి మధ్యలో మీకైతే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి 9.9 వచ్చినా రెసిడెన్షియల్ 9.9 వచ్చినా రెసిడెంటల్ స్కూల్ వాళ్ళకైతే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి మీకు ఎక్కువ 10 GPA వచ్చి కంపల్సరీ అయితే మీరైతే అప్లై చేయండి. అలాగే ఇక్కడ మెయిన్గా వీళ్ళు బాసర వాళ్ళు చూసేది మీ యొక్క మార్క్స్ ఏంటి, మీ యొక్క క్యాస్ట్ కేటగిరీ కానీ చూసి మీకైతే మీ యొక్క కేటగిరీ కింద అయితే సీట్ అయితే అలాట్ చేస్తారు. ఇలా మీకు ఏమైనా ఇంకా డౌట్స్ అయితే ఉంటే కామెంట్ ఇచ్చేయండి. కామెంట్స్ అన్ని చూసి వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మెయిన్గా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయితే కానీ మీకు అలాగే కాలేజ్ రిపోర్టింగ్ జాయిన్ అయ్యేంత వరకు అయితే ఫుల్ గైడెన్స్ అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాం.